అప్పుడు కూడా ఇట్లా ఓట్లు లేదు. అప్పుడు టికెట్ లాగా ఇచ్చేది, తీసుకుపోయి ఆడేయాలి ఓటు డబ్బల.
అంటే దాని మీద ఇట్లా ఇప్పుడు మనం మరి ఎట్లా?
అదేం లేకుంటుండే, అది డబ్బలే గుర్తుంటుండే, ఏ డబ్బలైతే ఆ ఓటు, దాని మీద బొమ్మ.
ఓకే.
అయితే మనోళ్ళు తెలివి మంతులు కదా, బెదిరించి తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు దిక్కేసేది గుంజుకొని. ఒకడే పోయి 10-12 తీసుకొని పోయేది. కానీ అప్పుడు అంత నాలెడ్జ్ లేదు కదా, వాడు అలాగో ఒకటే తీసుకుపోయాలి కానీ జోలకి వెళ్ళి 10 వేసి. అప్పుడు ఫోటోలు లేకుండే, కెమెరాలు లేకుండే.
కెమెరాలు.
అది కాక ఆఫీసర్లు కూడా భయపడేది పెద్ద పెద్ద మనుషులకు, వీళ్ళ నాయకులకు, అట్లా వేసేది. ఆ తర్వాత 2 టర్ముల తర్వాత అప్పుడు
సెట్ అయింది కొంచెం వ్యవస్థ.
మోర్ వచ్చింది.
అవును.
ఆ తర్వాత కొన్నేళ్లకు ప్రెస్ బటన్ వచ్చింది, బటన్ అట్లా మారుస్తా వచ్చింది, మారుస్తా వచ్చింది.
వచ్చింది. అవును. ఇప్పుడు ఈవీఎం.